ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మే 2న ఏపీకి రానున్నారు. ఆయన నేరుగా రాజధాని అమరావతికి వచ్చి నూతన రాజధాని నిర్మాణ పనులను తిరిగి ప్రారంభించనున్నారు. 2015లోనూ ఒకసారి ప్రధాని మోదీ చేతుల మీదుగానే శంకుస్థాపన ద్వారా పనులకు శ్రీకారం చుట్టారు. అయితే ఆయా పనులు మధ్యలోనే ఆగిపోవడం, శంకుస్థాపన చేసినా పనులకు సహకారం అందకపోవడం అప్పట్లో మోడీ చుట్టూ విమర్శలు ముసురుకునేలా చేశాయి. ఈ నేపథ్యానికి తోడు వైసీపీ హయాంలో జగన్ తీసుకున్న 3 రాజధానుల నిర్ణయానికి కూడా మోడీ అడ్డు చెప్పలేదు. పైగా రాజకీయ అవసరాల రీత్యా అప్పట్లో జగన్ విషయంలో ప్రధానమంత్రి తటస్థ వైఖరిని అవలంబించారు. ఇది రాష్ట్రానికి చేటు చేసింది. ఇప్పుడు తాజాగా మరోసారి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత పరిస్థితి మారి పనులు పట్టాలెక్కుతున్నాయి. కేంద్రంలోనూ చంద్రబాబు భాగస్వామిగానే ఉన్నారు. ఈ నేపథ్యంలో కేంద్రం నుంచి కూడా రాజధానికి సహకారం అందుతోంది. దీనిని దృష్టిలో పెట్టుకునే మరింత సహకారం ఆకాంక్షిస్తున్న సీఎం చంద్రబాబు ప్రధానితోనే మరోసారి పనులకు పునఃప్రారంభం చేయిస్తున్నారు. ఈ క్రమంలోనే మే 2న మధ్యాహ్నం ప్రధాని రాజధానికి వచ్చి ఇక్కడి పనులకు శ్రీకారం చుడతారు. అనంతరం భారీ ఎత్తున పనులు ప్రారంభం కానున్నాయి. ఈ దఫా ఒకేసారి 65,000 కోట్ల పనులకు ప్రారంభించనున్నారు. అయితే ప్రధాని రాక నేపథ్యంలో ఆసక్తికర పరిణామాలు తెర మీదకి వస్తున్నాయి. గతంలో రాజధాని శంకుస్థాపనకు వచ్చిన ప్రధాని మట్టి, నీళ్లు తీసుకువచ్చారు. మరి ఇప్పుడు ఏం తెస్తున్నారంటూ నెటిజన్లు ఆసక్తికర ప్రశ్నలు సంధిస్తున్నారు. అంతేకాదు, ఇప్పుడైనా ప్రధాని చేసే ప్రారంభాలు శంకుస్థాపనల కారణంగా పనులు పూర్తి కావాలని వారు కోరుతున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే రాజధానికి అప్పులు ఇప్పించిన నేతృత్వంలో ఇంకేం చేస్తారంటూ బీజేపీ నాయకులు ప్రశ్నిస్తుండటం గమనార్హం.